ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రజల అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి ఎడతెగక ప్రార్థన చేయండి. అది 1 తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. ఇక్కడ వాక్యం చూసినట్లయితే ఎడతెగక ప్రార్థన చేయుడి అంటే మనం జవాబు పొందుకునేంత వరకు మనం దేవుని దగ్గర ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఒక నెల రోజులు ప్రేయర్ చేసిన తర్వాత జవాబు రావట్లేదని ముగించకూడదు. కానీ నిత్యము మనం ఎడతెగక మనం దేవుడి దగ్గర జవాబు వచ్చేంత వరకు మనం దేవుడిని బతిమలాడాలి, దేవుడిని గోజాడాలి. జవాబు వచ్చేంత వరకు మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. మరి ఉదాహరణ, ఉడుము అందరికీ తెలిసి ఉంటుంది. ఉడుము మన బాడీని పట్టుకుందంటే అది విడిచిపెట్టదండి, బ్లడ్ని పూర్తిగా లాగేస్తుంది. అది మీరు ఎంత డిస్టర్బ్ చేసినా అది కదలదు. అదేవిధంగా మనం కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి ఎడతెగక ప్రార్థన చేయాలి. మనకు జవాబు వచ్చేంత వరకు ప్రార్థన చేయాలి. అదేవిధంగా మనం ఎప్పుడైనా బజార్కి వెళ్ళినప్పుడు మనకు అప్పుడప్పుడు భిక్షగాలు కనబడుతూ ఉంటారండి. వాళ్ళు మన దగ్గరకు వచ్చి డబ్బులు అడుగుతారు. మనం ఏం చేస్తాము? లేదంటాము. తర్వాత వాళ్ళు లేదన్నా కానీ మనల్ని అడుగుతూనే ఉంటారండి. మనం ఏం చేస్తాం? ఇసుక్కొని వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాం. అదేవిధంగా మనం కూడా దేవుణ్ణి, మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి బతిమలాడుతూ ఉండాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, జవాబు వచ్చేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి. అదేవిధంగా అపొస్తలుల కార్యము 12వ అధ్యాయము 5వ వచనంలో పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవుడికి ప్రార్థన చేయుచుండెను. ఇక్కడ చూసినట్లయితే సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెను అండి. సంఘ ప్రార్థన చాలా ఇంపార్టెంట్ అండి. సంఘం యొక్క ప్రార్థన దేవుడు వింటాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సంఘం ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడతారో అక్కడ దేవుడు ఉంటాడండి. ఇక్కడ కూడా అదే జరిగింది. దేవుడు అక్కడ గొప్ప కార్యం చేశాడు. సంఘ ప్రార్థన విని వాళ్ళకి జవాబు వెంటనే ఇచ్చాడండి. పేతురు కొరకు ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో సంఘము, దేవుడు అక్కడికే క్షేమంగా వాళ్ళని చేర్చాడండి. అద్భుత రీతిగా పేతురుని సంఘంలో చేర్చాడు. కాబట్టి జవాబు వచ్చేంతవరకు మనం ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. నిత్యము మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. వాగ్దానాలను బట్టి మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. అదేవిధంగా అపొస్తలుల కార్యము అపొస్తలుల కార్యము 10వ అధ్యాయము 2వ వచనం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవారై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇక్కడ వాక్యం చూసినట్లయితే అతడు అనగా ఎవరు అనేది మనం చూసుకున్నట్లయితే అపొస్తలుల కార్యము 10వ అధ్యాయము 1వ వచనంలో ఇటలీ పట్టణం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలు అను భక్తిపరుడు ఒకడు ఉండేను, ఆయన కేసర్లో ఉండేను. ఇక్కడ చూసుకున్నట్లయితే అతడు అనగా కొర్నేలు. కొర్నేలు ఎల్లప్పుడూ కూడా దేవుడికి ప్రార్థన చేసేవాడు, ఆయా బహుధర్మం చేసేవాడు, పేదవాళ్ళకి సహాయం చేసేవాడు, దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. ఇతని దగ్గర 3 క్వాలిటీస్ ఉన్నాయండి. ఒకటి, దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. రెండవది, ప్రజలకు ధర్మం చేసేవాడు. మూడవదిగా దేవుడికి ఎప్పుడు కూడా ప్రార్థన చేసేవాడు. కాబట్టి మనం దేవుడికి ఎప్పుడు కూడా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఏదో అవసరాల వరకు మనం దేవుడి దగ్గర పోవడం కాదు, కానీ మనం పరలోక తండ్రి కాబట్టి మనం నిత్యము కూడా ఆయన దగ్గరికి వెళ్ళి మన అవసరతలన్నీ కూడా ఆయనకి చెప్పుకోవాలి. ఆయనకి అవసరాలు ఉన్న అవసరతలు లేకపోయినా మనం దేవుడి దగ్గర ఆయన సన్నిధిలో మనం ఉండాలి. మన పిల్లలు ఎప్పుడైనా ఏదైనా మన పిల్లలు మనం అవసరత ఉన్నప్పుడే మనం పోం, కానీ అవసరతలు ఉన్నా అవసరత లేకపోయినా మన పిల్లల గురించి మనం శ్రద్ధ తీసుకుంటాం. అదేవిధంగా దేవుడు కూడా మన పట్ల ఆయన ఎంతో శ్రద్ధ తీసుకుంటున్నాడు, ఆయన కృప చూపిస్తున్నాడు, మన ప్రార్థనకు జవాబిస్తున్నాడు. కాబట్టి మనం నిత్యము కూడా ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూనే ఉండాలి. అదేవిధంగా ఒక లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము 1 నుంచి 8 వచనాలు చూసినట్లయితే, వారు విసుగా నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని ననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను. రెండో వచనం నుండి, దేవునికి భయపడుటకు మనుషులను లక్ష్య పెట్టుకు నుండుటకు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే న్యాయాధిపతి గురించి మనం చూసుకుంటామండి. ఆ పట్టణంలో ఒక విధవరాలు కూడా ఉండెను. ఇద్దరు గురించి చూసుకుంటాము, ఒక న్యాయాధిపతి గురించి చూసుకుంటాం, విధవరాల గురించి చూసుకుంటాం. ఇక్కడ మూడవ వచనంలో చూసుకున్నట్లయితే, ఆ పట్టణంలో ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివానికి న్యాయం నాకును న్యాయం తీర్చమని అడుగుగా వచ్చాను. కానీ నాలుగో వచనం, అతడు కొంతకాలము ఒప్పుకపోయాను.
5వ వచనం. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనక ఆమె మాట మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో అనుకొనెను. వారు విసుక నిత్యము ప్రార్థన చేయవచ్చుండవలెనని అనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఆయన ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. విసుగుగా నిత్యము జవాబు వచ్చేంత వరకు మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. కాబట్టి ఇక్కడ చూస్తున్నట్లయితే విధవరాళ్ళు న్యాయాధిపతికి దగ్గరికి వెళ్ళి న్యాయం చేకూర్చమని ఆమె ఎంతో విసుగుగా అడిగింది, జవాబు పొందుకుంది. అదేవిధంగా మనం కూడా దేవుడి దగ్గర విసుగుగా దేవుడు పాదాలు పట్టుకొని జవాబు వచ్చే అంతవరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.